హాయ్ అండి, ఇది చేపల మార్కెట్ నుంచి తెచ్చాక మూడు సార్లు క్లీన్ చేశాను వీటిని. ఇప్పుడు నేను చేసే పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చేపలను ఫస్ట్ ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు పేస్ట్ వేసి వేయించుకొని అందులోనే అల్లం పేస్ట్ కూడా వేసుకొని అవి కొంచెం అంటే మరి ఎర్రగా అని కాదు, కొంచెం ఉడికిన తర్వాత ఈ చేపలను వేసేయాలండి. చేప ముక్కల్ని చేప ముక్కల్ని వేసి ఆవిరి తగిలితే చాలండి. ఒక్కసారి గంటతోటి తిరిగేయాలి అంతే. అవి తెల్లగా వేడి ఆయిల్ వేడికే అవి తెల్లగా కలర్ చేంజ్ అయిపోతాయి అనమాట, ఎరుపునకు ఉంటాయి. అవి తీసి మళ్ళీ వేరే గిన్నెలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాని లోపల ఆయిల్ ఎంత ఉందో చూసుకొని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొబ్బరి పొడి, నేను ఒట్టి కొబ్బరి వాడతానండి, ఒట్టి కొబ్బరి, అందులో ధనియాల పొడి, పసుపు, కారం వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం దానికి సరిపడా చింతపండు, టమాటా నానబెట్టుకొని, టమాటా అయితే కట్ చేసుకొని మీకు రెండు కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నాను పేస్ట్ లాగా వేసుకొని, ఈ అవి కొంచెం వేగిన తర్వాత ఈ పేస్ట్ని వేసేసుకోవాలండి. పేస్ట్ని వేసుకున్న తర్వాత బాగా దానికి పొర పొరలాలి అనమాట. బాగా పొంగు వచ్చే వరకు ఉడకనిచ్చుకొని అందులో ఉప్పు వేసుకొని చూసుకోవాలి. మనకి ఎంత చిక్కగా కావాలో అంత వాటర్ వేసుకొని దానికి సరిపడా ఉప్పు చూసుకొని తర్వాత అది పొ పొంగిన తర్వాత ఈ చేపల్ని అందులో అంతే జార విడిసేయాలన్నమాట. జార విడిసేసి ఊరికే ఒకసారి గంటతో వార అంటే లాస్ట్లో నుంచి ఇట్లా తిరిగేసి చారులో మునిగేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది కొ అంత మూత ఫుల్గా వేసుకోకుండా హాఫ్ మూత వేసేసి దాన్ని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఫైవ్ మినిట్స్ వరకు ఉడకనిచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ ఆఫ్ చేసి మూత పెట్టేయాలి. వెంటనే కాదండి, కొంచెము ఆగి అంటే ఓ పావు గంట ఇరవై నిమిషాలు అంతే మూత పెట్టి ఉంచేసుకొని తర్వాత తర్వాత దాన్ని దించేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఉప్పు కలుపు కలుపుకోండి. చేపలను మాత్రం ఎక్కువ కలుపు గంటతో తిప్పకూడదండి, ఇరిగిపోతాయి. వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా జార విడచాలంటున్నాను. అవి గంటతో సెట్ అయ్యేలాగా సైడ్లో నుంచి తిప్పుకోవాలన్నమాట. చారు పొంగు వస్తుంది, మనకి ఎంత చిక్కగా కావాలో అన్ని వాటర్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఉప్పు మాత్రం చూసుకోవాలి. అందులో కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్లో అంతా అయిన తర్వాత మూత పెట్టేటప్పుడు కొత్తిమీర కట్ చేసి పైన వేసేసి మూత పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి చెరువు చేపలు అంటారు కదా, అవి అనమాట. ముక్కలు కట్ చేసి ఇస్తారు కదా, పెద్ద పెద్ద చేపలు అవి బాగుంటాయి. మరి ఈ చేపల పేరేంటో నాకు తెలియదు. చారు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసి చూడండి. ఈ రకంగా చేసుకుంటే ఏ ఎటువంటి నీసు వాసన కూడా రాదు, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.